ఒక సన్యాసి భగవంతుని గురించి తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తాను మూడుసార్లు మనసులో ఏది తలుచుకుంటే అది జరగాలని కోరుకున్నాడు సన్యాసి. దేవుడు ఆ వరమిచ్చాడు. వెంటనే సన్యాసి తనకు సకల సదుపాయాలు, అతిపెద్ద భవనం కావాలన్నాడు. వెంటనే భవనం ప్రత్యక్షమైంది. అందమైన యువతితో తనకు వివాహం కావాలని కోరుకున్నాడు. ఎంతో అందగత్తె అయిన యువతి అతన్ని కోరి భార్యగా వచ్చేసింది. సన్యాసి కొంతకాలం భోగభాగ్యాలు అనుభవించాడు. అతనిలో మెల్లగా కొంత అసంతృప్తి, అనుమానం రేకెత్తింది. ఈ భోగభాగ్యాలు, సంపద తనకు దూరం కావు కదా అని మనసులో అనుకున్నాడు. వెంటనే భవనము, భార్య మాయమైపోయాయి. పూర్వస్థితిలోకి వచ్చేశాడు. బావిరిగడ్డం, బోలెడు పంచ, కమండలంతో చెట్టు కింద నిలబడి ఉన్నాడు. అల్పబుద్ధికి లోనై అత్యాశకు పోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. భగవంతుని గురించి తపస్సు చేసి చివరకు మిగిలింది శూన్యమే. ఇది అత్యాశపరులకు జరగాల్సిందే. నీతి: అత్యాశ దుఃఖానికి మూలం.